She very wise and తనకి ఎలా ఆడాలో తెలుసు, ఎప్పుడు నెగ్గాలో కాదు ఎప్పుడు తగ్గాలో కూడా తెలుసు, ఎవరిని ఎక్కడ పట్టుకోవాలో తనకు బాగా తెలుసు. ఆ హార్మోని అనేది బాగా బ్యాలెన్స్ చేస్తుంది. అండ్ కళ్యాణ్తో క్లోజ్ అవ్వడం చాలా వరకు ప్లస్ అయింది. అండ్ డెమాన్ ఇమాన్యువల్తో కూడా కొంచెం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లాగానే ఉంటుంది ఈ మధ్య కంపేర్ టు భరణి గారు. ఇమాన్యువల్, డెమాన్, కళ్యాణ్, తనుజ. ఇప్పుడు కళ్యాణ్ వచ్చేసి డెమాన్కి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి కళ్యాణ్ ఇమాన్యువల్కే సపోర్ట్ చేస్తున్నాడు. ఇంకా ఆబ్వియస్గా తనూజ సపోర్ట్ కూడా ఇమాన్యువల్ కళ్యాణ్కే ఉంది కదా, వాళ్ళు కూడా ఈమెకే సపోర్ట్. వాటర్ ట్యాంక్లో కావచ్చు, నెక్స్ట్ బాల్స్ వేసేది కావచ్చు, ఏదైనా కానీ ఈమెకే సపోర్ట్ చేశారు కదా. సో అలా గ్రాటిట్యూడ్ అనేది ఉంటుంది కదా, వీళ్ళు నాకు సపోర్ట్ చేశారు, నేను వీళ్ళకి సపోర్ట్ చేయాలా అన్నట్టు. వాటర్ ట్యాంక్లో భరణి గారు నాలుగు సార్లు పోయకోకుండా ఉండింటే తనుజ గెలిచేదేమో, టికెట్ టు ఫినాల్ టాస్క్ ఆడేదేమో అని నా ఒపీనియన్. అప్పుడు మీకు కనిపించలేదా భరణి గారు? ఇప్పుడు కూడా అంతే, తను మీకు ఓటేసి మళ్ళీ వచ్చి సారీ అని చెప్తుంది, మీరు సర్దుకోవాలి. ఎందుకంటే తను మీరు చెప్పినప్పుడు తను అంతే టేక్ it ఈజీగా తీసుకొనింది, పాజిటివ్ వేలో కూడా ఆడింది. So you should understand that pain and you should move on. ఎందుకంటే మీరు వయసులో పెద్దోళ్ళు, మీకు ఇవన్నీ నేను చెప్పాల్సిన పని లేదు. బట్ గేమ్ మీద ఫోకస్ చేయండి. అట్ the end ఎవరో ఒకరే గెలుస్తారు. సో ఒకరు సపోర్ట్ సపోర్ట్ అవసరం అనేది ఇప్పుడు తెలుస్తుందా మీకు? మీరు ప్రతిసారి వాళ్ళు వీళ్ళు ఇట్లా బ్యాక్ మాట్లాడకండి. మీకు ఎవరైనా నచ్చలేదు అనుకో, తనుజలాగా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పండి, అంతేగాని తనుజ ఇలా అనింది, కళ్యాణ్ని కమాండ్ చేస్తుంది, తనుజ గురించి మీరు అవన్నీ చెప్పాల్సిన మాటలేనా ఒక నాన్న పొజిషన్లో ఉండి? ఆ అమ్మాయి చిన్నపిల్లలాగా తెలియదు, చిన్నపిల్లని కాదు, ఆ అమ్మాయి నాన్న అంటుంది కాబట్టి ఇప్పుడు మీ కూతురు తప్పు చేస్తే మీరు వేరే వాళ్ళకి వెళ్ళి అలాగే చెప్తారా? సో తనకే చెప్పండి ఎదురుగాని, ఎందుకు తనుజ నువ్వు కళ్యాణ్ని అంత డిమాండ్ కమాండ్ చేస్తున్నావు అని చెప్తే షీ ఏమన్నా తను వేరే తను చెప్తుందేమో. మోర్ ఓవర్ కళ్యాణ్కే లేదు ఆ ఫీలింగ్, నన్ను కమాండ్ చేస్తుంది అన్న ఫీలింగ్ ఉంటే కళ్యాణ్ దూరంగా ఉండేవాడుగా, తనకే లేనప్పుడు మీకు ఎందుకండి చూసే వాళ్ళకి. అండ్ గేమ్ అయితే సంజన గారు, తనుజ గారు, ఇమాన్యుయల్ గారు ఇరగదీస్తారు, అంతలో డౌటే లేదు. ముగ్గురు ఛాంపియన్స్, బాగా ఆడతారు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఉండే వాళ్ళందరూ కూడా గేమ్ బాగానే ఆడతారు. బట్ కళ్యాణ్కి ఏ గేమ్ ఇవ్వట్లేదు, సంచాలక్గా కూడా ఇవ్వట్లేదు, అండ్ హౌస్ మేట్స్ లైక్ ఆడియన్స్తో ఇంట్రాక్షన్ అయ్యేకి ఇవ్వట్లేదు. ఏం చేస్తారో ఏమో ఈ బిగ్ బాస్. అంత బయట అయితే కళ్యాణ్ విన్నర్ ఉండాలి అది ఇది అన్నట్టు చెప్తుంటే, అండ్ ఇక్కడ భరణి స్ట్రాటజీ, భరణి గారి స్ట్రాటజీ చూసారా? ఓటింగ్ ప్రతిసారి అక్కడి నుంచే వస్తుంది కదా, ఎక్కడి నుండి వస్తాయంటే తనుజ అక్కడ ఉంది, కళ్యాణ్ అక్కడ ఉంది, వాళ్ళ ఓట్ నేమ్స్ ఏం చెప్తారు అనేసి కళ్యాణ్ నువ్వు స్టార్ట్ చెయ్యి అంటే తనుజ లేసిపోయి సరే ఇప్పుడు స్టార్ట్ చేయండి అన్నట్టు చెప్తారు. ఏయ్ అన్నట్టు చెప్తే అప్పుడు తనుజ లేసిపోతుంది. అప్పుడు భరణి గారి ఎక్స్ప్రెషన్స్ చూడాలి, సూపర్ ఉంది. ఈ గేమ్ ఎండ్కి వచ్చింది కదా, సో ఎవరు మూవ్ ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు కదా, వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారు, వాళ్ళు వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పుడు ఇమాన్యువల్కి భరణ్ లాస్ట్ ఛాన్సే.